అండి, welcome to my channel R M S vlogs. ఇవాళనైతే నేను రెడీమేడ్ డ్రెస్సులకు ఫ్రిల్స్ పెట్టుకోవడం అయితే ఇప్పుడు ట్రెండ్ అయిపోయింది కదా, అదైతే చూపించాలనుకుంటాను. ఇది ఆల్రెడీ కుట్టిన డ్రెస్సే, కాకపోతే మీకు చూపించడం కోసం నేను మళ్ళీ అందులోనే మిగిలిన క్లాత్ని అయితే తీసుకొని అయితే కుడతాను. ఇదైతే నేను ఫస్ట్ ఆరు ఇంచుల క్లాత్ అయితే తీసుకున్నా. ఇవి ఖర్చులో ఓన్ అయితే ఐదున్నర వస్తుంది మొత్తము. కాకపోతే ఇది కొంచెం పెద్ద క్లాతే తీసుకున్నా. చూడండి, ఫస్ట్ అయితే అంచులు అయితే ఈ రెండు సైడ్లు అంచులు అయితే మలిచి కుట్టుకోవాలి. ఇది కొంచెం స్టిఫ్గా ఉన్న క్లాత్ కాబట్టి నేనైతే మిషన్ పైనే కుట్టేస్తాను. లేకపోతే మనం డైలీ వేర్ శారీస్తోనైతే ఇప్పుడు కుట్టుకుంటారు కదా ఫ్రాక్స్, అలాంటి చీరలు అయితేనేమో మనం ఓవర్లాక్ చేసుకోవడమే బెస్ట్. ఎందుకంటే అది కొంచెం రింగులు రింగులుగా తిరిగి అది వేరే లుక్ వస్తుంది. ఇదేమో కొంచెం స్టిఫ్గా పట్టేసినట్టుగా ఉంటుంది. అట్లా ఓవర్లాక్ చేసుకోవడమే బెస్ట్ నాకు తెలిసి. కాకపోతే ఇది స్టిఫ్గా ఉన్న క్లాత్ అనేసి నేనైతే కుట్టు అయితే వేస్తాను. ఒక సైడ్ వేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్ కూడా అట్నే మలిచి అదే విధంగా మలిచి అయితే వేసుకోవాలి కుట్టు. అట్నే ఇట్లా లోపలికి మలిచి ఆ కుట్టు వేసుకోవడం అయితే అందరికీ తెలుసు అనుకుంటాను నేను. చూడండి, అట్లా అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇట్లా కుట్టు మనం రివర్స్ వేస్తాం కదా, అదైతే ఇట్లా మన సైడ్ ఇట్లా ఇంతసేపు మన సైడ్ మలిచి కుట్టుకున్నాం కదా, అట్లా మలిచి కుట్టిన దాన్ని ఇప్పుడు ఈ కిందికి కింది మిషన్ మిషన్ వైపు కిందికి అయితే పెట్టేసి మనమైతే ఫ్రిల్స్ పెట్టుకోవాలి. అంటే ఒక హాఫ్ ఇంచ్ అంత హాఫ్ ఇంచ్ అంత లోపలికైతే కుట్లు అయితే పెట్టుకో కుట్టు అయితే పెట్టుకోవాలి. అయితే నేను ఇప్పుడు ఏం చూపిస్తానంటే ఫస్ట్ ఫ్రిల్స్ పెట్టడం అయితే మనం లాంగ్ ఫ్రాక్స్కి పెడతాం కదా ఇట్లా, ఆ లాంగ్ ఫ్రాక్స్ కంటే ఇంచు అంటే ఇంచు ఇంచు పెట్టుకుంటూ వస్తాం కదా, ఇదేమో హాఫ్ ఇంచ్ హాఫ్ ఇంచు మలిచి అయితే పెట్టి చూపిస్తాను. అట్లా పెడితే ఎట్లుంటుంది మీకు తేడా చూపించడం కోసం అట్లనైతే చూపిస్తాను. మన ఫ్రాక్స్కు పెట్టినట్టుగా ఫ్రిల్స్ పెట్టి అయితే చూపిస్తాను. దానికి దీనికి తేడా, నేను కుట్టేదానికి తేడా అయితే చూడండి. ఇదైతే మనం ఫ్రాక్స్కు పెట్టినట్టు పెట్టయితే చూపిస్తాను చూడండి. అంటే దానికి దీనికి తేడా బాగానే ఉంటుంది. ఇదైతే ఎట్లా వచ్చిందో చూడండి. ఇదైతే మన ఇప్పుడు స్ట్రేట్ కట్గా వచ్చినట్టుగానైతే వస్తుంది చూడండి. ఇది ఇట్లా వచ్చింది. మనం అట్లా ఫ్రిల్స్ దగ్ ఇంకా దగ్గరికి దగ్గరికి ఎట్లా పెట్టుకోవాలనంటే ఈ కొంచెం క్లాత్ను మళ్ళీ హాఫ్ ఇంచ్ అంత ఇట్లా లోపలికి తీసుకొని ఇట్లా రెండు ఏళ్ళతోని ఇట్లా గట్టిగా క్లాత్ను ఇట్లా గుంజి పట్టినట్టుగా పట్టి ఇట్లా చిన్న చిన్నగా ఇట్లా ఫాస్ట్గా అనుకుంటా పోతా అంటే అది దగ్గరకు వస్తాయి కుచ్చులు అన్నవి. సేమ్ రెడీమేడ్ లాగా ఇట్లా రెండు రెండు చేతులతోని ఇట్లా రెండు వేళ్ళతోని ఇట్లా గట్టిగా ఇట్లా గట్టి పాదం ముందట కొంచెం ఇట్లా గట్టినట్టుగా గట్టిగా ఇట్లా గుంజి ఇట్లా తోసినట్టుగా అంటే మాత్రం అది చిన్న చిన్న ఫ్రిల్స్ లాగానైతే మంచిగా సేమ్ రెడీమేడ్ డ్రెస్ లాగానైతే వస్తుంది. నేను ఫస్ట్ టైం ఆ డ్రెస్ కుట్టినప్పుడే ఫస్ట్ టైం ట్రై చేసిన. మీకు కూడా నేను ఎట్లా కుట్టుకున్నానో మీకు కూడా అట్లా కుట్టి చూపించాలన్నట్టుగానే అందులో కొంచెం వేస్ట్ క్లాత్ మిగులుతుంది కదా, మిగిలిన క్లాత్తోనైతే చూపిస్తాను చూడండి. అట్లా మనం ఇట్లా క్లాత్ని అయితే ఇట్లా బిగ్గరగా పట్టినట్టు అని ఇట్లా తోసినట్టుగా అనాలి. అంటే అది ఇట్లా దగ్గర దగ్గరకు వస్తుంది చూడండి ఎట్లా వచ్చింది, ఇట్లా రింగులు రింగులు తిరిగినట్టుగానైతే వచ్చింది కదా. ఇంకా మనం ఓవర్లాక్ చేసుకునేది ఉంటే ఇంకా కొంచెం బాగా వచ్చు లుక్. కాకపోతే ఇది కూడా బాగానే ఉంది, స్టిఫ్గా ఉన్నది కాబట్టి డ్రెస్కి పెట్టినా కదా చూసిల్లు కదా ఎట్లున్నదో అట్లా. ఇప్పుడు ఇది చూసిల్లా, ఇది మనం మనం డ్రెస్లకు నార్మల్గా ఎట్లా పెట్టుకుంటామో పట్టి అట్లా వచ్చింది. అది ఇంకా కొంచెం దగ్గరకు వచ్చేసరికి అది వేరే లుక్ వచ్చింది చూసిల్లా తేడా అన్నది. అక్కడ మన రెడీమేడ్ డ్రెస్లకు మనం ఎలాస్టిక్ వేస్తాం కదా, ఎలాస్టిక్ వేసినప్పుడు ఎట్లా అనిపిస్తుందో అట్లున్నది అన్నట్టు దీని లుక్. దాని లుక్ ఏమో కొంచెం సాదాగా ఉన్నది. అంటే అందుకే చెప్తాను రెండింటి మధ్య తేడా ఏంటిది అన్నది మీరు కూడా గమనించాలనుకుంటాను. ఇట్లా కుట్టుకున్న దాన్ని మనము డ్రెస్కి మనం ఫ్రాక్ కుట్టుకునేటప్పుడు ఆ ఫ్రాక్ అయితే ఇట్లా అటాచ్ చేసుకోవాలి, లుక్ అయితే బాగుంటుంది. చూడండి, వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.